అస్సలు ఈ నిజంగానా ఈ లీగల్ పాయింట్స్ కానీ, లేదంటే మీరు చెప్తున్న ఆ బెట్టింగ్ యాప్స్ చేస్తున్న కంపెనీస్ ప్రమోట్ చేస్తున్న ఫండింగ్ కానీ, ఇదంతా కూడా చూస్తుంటే నిజంగా చాలామందికి తెలియదన్న. వీళ్ళందరూ ఎట్లా భావిస్తున్నారంటే, ఈ రోజు ఈ యాప్ బ్యాన్ అయింది, ఈ రోజు ఈ యాప్ వర్క్ చేయట్లేదంటే ఆల్టర్నేట్కి వెళ్ళిపోతున్నారు.
రైట్.
వీళ్ళు వీళ్ళు ఆల్టర్నేట్ కూడా చూపిస్తున్నారు.
ఎందుకు చూపిస్తున్నారు? స్వలాభం గురించి, స్వలాభం గురించి డబ్బులు సంపాదించడానికి మాత్రమే.
ఓకే,
ప్రోబో అనే యాప్ గురించి మీకు చెప్పాను కదా, ఎవిడెన్స్ మీరు చెక్ చేసుకోండి.
అవును, ప్రోబో ఇది ఇది ఇక్కడ రిజిస్టర్డ్ అయ్యి ఉన్న యాపే.
దాని వెంచర్ క్యాపిటల్, దాని వెంచర్ క్యాపిటల్, దాని జిఎస్టీ ఎంతో చూడండి, కళ్ళు చెదిరిపోతాయి.
రెండు వందల కోట్లు.
అండ్ సార్ వీడియో కూడా పంపిస్తాను అలానే.
అండ్ ఇది కూడా చూడండి ఒకసారి, twenty one percent of the crimes ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో, అంటే ఈ పది లక్షల కోట్ల స్కామ్లో
ఎంత ఫండింగ్ అన్న ఇది అసలు. ఇది నిజంగా మీరు చూపించిన ఈ ఈ ఫిగర్ ఏదైతే ఉందో, ఇది మన గవర్నమెంట్ దగ్గర ఉంటే, లీగల్గా మన గవర్నమెంట్కి వస్తే ఎంత డెవలప్ అవుతుంది?
అదే డెఫినెట్గా డెఫినెట్గా దీని మీద పెద్ద పెద్ద చర్యలు ఉంటాయి ఫ్యూచర్లో.
ఇదే పది లక్షల కోట్లకి థర్టీ పర్సెంట్ జిఎస్టీ వేస్తే ఎంత అవుతుందండి?
పది లక్షల కోట్లకి thirty
కోట్లకి
thirty percent GST
percent
thirty percent GST వేస్తే gaming companies thirty percent G S T pay చేస్తున్నాయి. థర్టీ పర్సెంట్ జిఎస్టీ ఎంత అవుతుంది?
మూడు లక్షల కోట్లు.
ఈజీగా
మూడు లక్షల కోట్ల దేశ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొట్టడానికి ఈ so called influencers illegal betting యాప్ని ప్రమోట్ చేస్తూ twenty one percent of the crimes చేస్తున్నారన్నటువంటి the Advertising Standard Council of India ఇచ్చిన రిపోర్ట్.
రెండు రెండు స్టేట్లు డెవలప్ అవుతాయి అన్న, రెండు స్టేట్లు
అది మేము విత్ ఎవిడెన్సెస్ తోటి వచ్చాము, మీరు చెక్ చేసుకోండి. ట్వంటీ ఫస్ట్ స్టేట్మెంట్లోనే ఉండదు.
మీ స్టే మీ స్టేట్లో అయితే హాఫ్ డబ్బులతో మీ స్టేట్లో క్యాపిటల్ కట్టుకోవచ్చు.
ఈజీగా. మరి ఇంత లీగల్గా ఉన్నదానికి కూడా ఎందుకని అంత స్ట్రాంగ్గా డిఫెండ్ చేస్తున్నాడు తను? అంటే మిమ్మల్ని టార్గెట్ చేసి అంత స్ట్రాంగ్గా మిమ్మల్ని ఇచ్చేయడానికి అంటే ఏంటి, మిమ్మల్ని మీ వాయిస్ రేజ్ చేయకుండా చేయడానికనా?
అంతే, బెదిరిద్దామని చూస్తున్నాడు.
మరి లీగల్గా ఎంత ప్రూఫ్గా ఉన్న తర్వాత మరి అవతల వ్యక్తికి ఎలా సపోర్ట్ చేస్తున్నారు అనేది క్వశ్చన్, బిగ్ క్వశ్చన్.
యాక్చువల్గా ఇప్పుడు అంటే ఒక విషయం మీరు అబ్జర్వ్ చేయండి, ఇది టూ థౌజండ్ సెవెంటీన్ అప్పట్లోనే పది లక్షల కోట్ల రూపాయల స్కామ్ అయితే ఇప్పటికీ స్టిల్ ఒక ఇరవై లక్షల కోట్లు ముప్పై లక్షల కోట్ల రూపాయల స్కామ్గా ఇది మారిపోయింది.
అవును,
మారిపోయినప్పుడు బెట్టింగ్ మాఫియా, ఈ ఇల్లీగల్ యాప్స్ అయితే ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఎలా వస్తున్నారు అంటే ఆ రిపోర్ట్ ప్రకారం కేవలం ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా వస్తున్నారు. ఇన్ఫ్లుయెన్సర్ని ఆపుతుంది ఎవరు తెలుగు రాష్ట్రాల్లో?
మన
రవికుమార్, Yuva Samrat రవికుమార్ ఆపుతున్నాడు. తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో ఎవడైనా సరే illegal బెట్టింగ్ యాప్స్ promote చేస్తే ఆపుతున్నాడు.
okay. రైట్. ఆ!
ఇతన్ని ఒక్కడి అడ్డు తొలగించగలిగితే, ఇతన్ని ఒక్కడిని భయపెట్టి బెదిరించి తప్పుడు కేసులు పెట్టి బెట్టింగ్ మాఫియా సపోర్ట్ తీసుకొని తీసుకొని రాగలిగితే మళ్ళీ అందరూ యాక్టివ్ అయిపోతారు. మళ్ళీ అందరూ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు, మళ్ళీ తీవ్రవాద సంస్థలకి ఫండింగ్ వెళ్ళే విధంగా చేస్తారు.
మళ్ళీ పత్తాపరం మొదలు పెడతారు.
అసలు ఒక్కటన్నా నిజంగా అడుగుతున్నా. మీకు నిజంగా ఎందుకనంటే జనరల్‌గా ఆహ్, మీరు మీరు చేసిన వీడియోస్ కానీ ఇవన్నీ కూడా ఎలా అంటే ఆహ్, అన్ని విషయాల మీద రియాక్ట్ అవుతారు మీరు. అది పాలిటిక్సే గానీ, మూవీసే గానీ, వాటెవర్ ఏదైనా గానీ దేని మీద ఎక్కడ ఏం జరిగినా గానీ రియాక్ట్ అవుతారు, రైట్. కానీ ఈ పాయింట్ మీ దృష్టికి నిజంగా ఎప్పుడొచ్చింది? అసలు మీ మీకు ఆ ఉద్దేశ్యం ఎందుకు కలిగింది? అది ఖచ్చితంగా తెలియాలి.
ఇది వచ్చే చెప్పాను, ఇది చెప్పాను కదా, నేను ఒక ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి దీని మీద రీసెర్చ్ చేశాను. గేమింగ్ యాక్ట్స్ ఉన్నాయి, గేమింగ్ యాక్ట్స్ ఉన్నాయి, తెలంగాణ IT act ఉంది, ఆంధ్ర IT act ఉంది. అందులో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కి కొన్ని రెగ్యులేషన్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు నేను ఎప్పుడైతే ఎప్పుడైతే మా అడ్వకేట్ గారిని కనుక్కున్నానో ఆయన కొంచెం ఎడ్యుకేట్ చేశారు.
సార్
ఆయన సుప్రీం కే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు directions ఏమేమి ఉన్నాయి, ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేశారో సుప్రీంకోర్టు ఇక్కడ ఈ ఈ డాక్యుమెంట్లో మీకు క్లియర్గా చెప్ చెప్తుంది. సుప్రీంకోర్టు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా గేమింగ్ అప్లికేషన్ కానీ లేకపోతే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని కానీ ప్రమోట్ చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి అని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇక్కడ ఉన్నాయి.
యాక్చువల్లీ ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కాదండి, Ministry of Information and Broadcasting, Government of India
I'm sorry,
okay.
రీసెంట్గా March twenty first two thousand ఫోర్న Especially social media ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇచ్చినటువంటి మెమరాండం, ఈ యాక్ట్స్ కింద కేసులు పెట్టండి అని.
okay. మ మరి మరి వీటి నుంచి ఎలా తప్పించుకుంటున్నారు?
ఎలా తప్పించుకుంటున్నారంటే యాక్టులు ఉన్నాయి,
ఎలా తప్పించుకున్న
ఆ!
బట్ కాకపోతే ఒక మెకానిజం అనేది లేదు. మాట్లాడే వ్యక్తి లేడు, కంప్లైంట్ ఇచ్చే వ్యక్తి కావాలి కదా.
కంప్లైంట్ ఇచ్చే వ్యక్తి కావాలి. కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తినేమో ఇలా ఇలా
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో
క్లియర్ క్లియర్‌గా ఉంది కదా సార్ ఇక్కడ.
ఇలా
ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో గేమింగ్ గేమింగ్ యాక్ట్ ఉందండి, అమెండ్మెంట్ చేసి ఎందుకు ఎన్ఫోర్స్లో ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్లో ఉందా?
హ్మ్.
చట్టాన్ని అమలు పరుస్తే చాలు,
కేసులు పెడుతున్నారా? ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు?
ఎందుకని జరగట్లేదని చెప్పని అనుకోవాలి?
ఎందుకు పెట్టట్లేదు? అదే మేము మనం మనము ఫైట్ చేసింది కాజ్ అది ఫస్ట్. ఒక్క హర్షసాయి మీద కాదు. ఈరోజు హర్షసాయి పోతే రేపు ప్రమోట్ చేయడానికి వంద మంది తయారవుతారు.
రేపు ఇంకో అతను వస్తాడు.
హర్షసాయి ఆపొచ్చు, కానీ ఇంకా మిగతా ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ పది లక్షల కోట్ల ఫండింగ్
హ్మ్. కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు ప్రతి సామాన్య వ్యక్తికి కూడా ఇప్పుడు మీరు చెప్పిన ఈ డీటెయిల్స్ అనేది క్లియర్‌గా అర్థమవుతుంది. మీరు చెప్పిన విధానం చూసుకుంటే ప్రతి సామాన్య వ్యక్తికి కూడా. అటువంటిది ప్రజల కోసం నేను చేస్తా, ప్రజల కోసం మంచి చేస్తా, ప్రజల కోసం అది చేస్తా అని చెప్పని మరి చెప్పే హర్షసాయి ఎందుకని ఇవి తెలిసిన తర్వాత కూడా మీరు చెప్తున్న ఈ పాయింట్స్ కానీ, లేదా మీరు చూపిస్తున్న ఈ ప్రూఫ్ ప్రూఫ్స్ కానీ చూసిన తర్వాత కూడా ఎందుకని చేంజ్ అవ్వట్లేదని చెప్పని అనుకోవాలి?
డబ్బు, స్వార్థం, అతని వెనకాల ఉన్న బెట్టింగ్ మాఫియా.
ఒకటి
ఇంత అంటే మీరు నిజంగా ఫస్ట్ అన్నప్పుడు మీరు స్టార్టింగ్ అన్నారు ఒక టెర్రరిస్ట్ లాగా తయారయ్యాడు అని చెప్పని అన్నారు. అది నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఈ ప్రూఫ్స్ అని చూసేటప్పటికి. అంటే చూసేటప్పటికి అని కాదు, ఎందుకంటే దీని మీద జరుగుతున్న చర్యలు కానీ లేదంటే ఇప్పుడు మనం చూస్తున్న సోషల్ మీడియాలో చూస్తున్న చాలా మంది కూడా చనిపోతున్న దృశ్యాలు కూడా మేము చూసాం, మేము అవి కవర్ చేస్తాం కూడా.
Right. రైట్.
మేము వాళ్ళు ఇట్లాగా గేమింగ్ యాప్స్ మీద నష్టపోయి
వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇవన్నీ సాధారణ సూసైడ్స్ అని కేసు క్లోజ్ చేస్తున్నారు. అంతేగాని వాళ్ళు ఏ యాప్లో నుంచి ఆడారు, అది లీగలా ఇల్లీగలా, ఇక్కడ ఆల్రెడీ చట్టం ఉంది. ఈ చట్టాన్ని ఉల్లంఘించింది ఎవరు? ఒక ఇన్ఫ్లుయెన్సరా లేకపోతే ఆ యాప్ నిర్వాహకుల? చేసి ఆ కుటుంబానికి ఎంతో కొంత న్యాయం జరగాలి, ఆ ఆ బాధితులను ఎంతో కొంత ఆదుకోవాలి అని గవర్నమెంట్ ఎప్పుడైతే ఒక ముందడుగు వేస్తుందో, గవర్నమెంట్ ఎప్పుడైతే అట్లాంటి వాళ్ళ ఫ్యామిలీస్ని పట్టించుకుంటుందో, డెఫినెట్గా ఈ ఈ క్రైమ్ అన్నది డెఫినెట్గా తగ్గిపోతుంది.
Next central consumer protection authority ఇచ్చినటువంటి లెటర్ ఇది.
Right అన్న.
అండ్ ఈ ఈ చట్టం ప్రకారము నేను ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ కానీ ఏదన్నా ప్రమాదకరమైన వస్తువు కానీ నేను ఏదన్నా ప్రమోట్ చేశాను అనుకో, దానివల్ల ఎవరన్నా చనిపోయారనుకో, నా శిక్ష చాలా పెద్దగా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమై ఉండాలి వీళ్ళు ఎలా భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొడుతున్నారు, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ప్రజలని ఎలా మభ్యపెట్టి వాళ్ళు చేసేది న్యాయ పోరాటం అన్నట్టుగా ఒక ధోనితోటి ఒక విరాట్ కోహ్లీతోటి కంపారిజన్ చేసుకుంటూ వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది మీకు క్లియర్ పిక్చర్ వచ్చేసి ఉండాలి.
Sure అన్న. అంటే ఇది ఇది పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నది, ఆడు ఆడు ఏదో తింటాడంటే వ్యర్థం తింటాడంటే ఈడు కూడా వ్యర్థం తింటాడు నాకు అర్థం కాదన్న.
అలా అనుకున్నా అలా అనుకున్నా
ఆయన చెప్పే సామెత అలాగే ఉంది కదా.
వాళ్ళదంద వాళ్ళదందరిది ఒక లీగల్ స్ట్రక్చర్ ఉంటుంది, ఒక మెకానిజం ఉంటుంది, ఒక క్రాస్ వెరిఫికేషన్ ఉంటాయి, ఒక పెద్ద పెద్ద ఏజెన్సీస్ ఉంటాయి. ఇతనికి ఏం ఏజెన్సీ ఉంది? ఇతనేం వెరిఫై చేస్తున్నాడు? ఈ ఇన్ని చట్టాలను ఉల్లంఘిస్తూ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న IT యాక్ట్లని ఉల్లంఘిస్తూ ఉల్టా దొంగే దొంగ అన్నట్టు నా మీద కేసు పెడతాడా?
అదే అదే దొంగ చేతి తాళాలు ఇచ్చినట్టుగానే అన్న రాష్ట్రంలో అలా జరుగుతుంది. అయితే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.